హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సంక్రాంతి వస్తుంది కదా అండి, సంక్రాంతికి అందరూ మురుకులు చేసుకుంటారు. మురుకులు క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే ఎలా చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఈ రోజులలో చాలామంది శనగపిండి తినరు కదా, శనగపిండి లేకున్నా కూడా టేస్ట్ చాలా బాగా రావాలి అంటే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేయండి. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టేసుకొని దాంట్లోకి ముప్పావు కప్పు మినపప్పు వేసుకోవాలి. ఇలా మినపప్పు వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మినపప్పును లోపలి వరకు వేగే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, వీలైతే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అవి కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు తెలిసిపోతుంది చూడండి, ఈ విధంగా కలర్ మారింది అంటే మినపప్పు లోపల వరకు వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పుతో చేయడం వల్ల మురుకులు గుల్లగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిది కదా, కాబట్టి ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి మురుకులు. ఇవి కూడా లో ఫ్లేమ్లో లైట్గా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా మినపప్పులో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను. ఇలా చల్లారిన వీటిని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం చూపిస్తున్నాను కాబట్టి ఇలా మిక్సీలో వేస్తున్నానండి. మీరు పెద్ద మొత్తంలో చేయాలంటే మిల్లుకు పట్టిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి తడుపుకోవాల్సిన బౌల్ని తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ బౌలే తీసుకోవాలండి. దాంట్లోకి జల్లెడ పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, దీన్ని జల్లించుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో చేసుకున్నాం కదా, మీరు మిల్లుకి ఇచ్చినా సరే పిండి మనం ఇలాంటి వం పిండి వంటలు చేసేటప్పుడు తప్పకుండా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్నాక నేనైతే ఇక్కడ నాకు ఒక టీ స్పూన్ అంతే మిగిలిందండి, ఎక్కువ మిగలలేదు. మీకు గనక ఎక్కువ మిగిలింది అనుకోండి, మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని జల్లించుకోండి. నేనైతే తీసేస్తున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పిండి ఉంది కదా, దీన్ని కొలుచుకోవాలి. మనం కరెక్ట్గా బియ్యం పిండి తీసుకోవాలి అంటే పిండి మనకు ఎంత ఉందనేది తెలియాలి కాబట్టి ఇక్కడ కొలుచుకుంటున్నాను. నేను ఒక కప్పు తీసుకొని కప్పులో చేసుకున్నానండి. ఒక కప్పు వచ్చింది పర్ఫెక్ట్గా. మీరు ఏదైనా ఒక గిన్నె అయినా సరే తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు మినప్పప్పు పిండికి ఒక నాలుగు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి అనేది మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. నేనైతే రేషన్ బియ్యంని కడిగి ఆరబోసి ఇలా గిర్ని పట్టించుకున్నానండి. ఆ పిండి అయినా వేసుకోవచ్చు. నా వన్ is to ఫోర్గా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఇప్పుడు పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూను వామను చేతిలో వేసుకొని నలిపి వేసుకోవాలండి. వామ కంపల్సరీగా వేసుకోవాలి. మురుకులకి మంచి టేస్ట్ ఫ్లేవర్ అనేది వామతోనే వస్తుంది కాబట్టి కంపల్సరీగా వామను వేసుకోండి. ఇలా వామ కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా స్పూన్తో కలిపితే సరిగ్గా కలవేయండి, కాబట్టి వీలైతే చేయితోనే కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మొత్తం కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మధ్యలో చిన్న హోల్ లాగా చేసుకోవాలి. పిండి అంతా బాగా ఉప్పు కారం అంతా కలిసినాక చిన్నగా మధ్యలో ఈ విధంగా చేసుకోవాలి. చేసుకొని మీ దగ్గర బటర్ ఉంటే కనుక బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేడి చేసి ఆయిల్ని వేసుకుంటున్నాను. వేడి వేడి ఆయిల్ అలానే వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని పిండికి మొత్తాన్ని ఆయిల్ పట్టించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాలుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. పిండి మొత్తానికి ఆయిల్ని పట్టించాలి. మనం ఇలా పిండి మొత్తానికి ఆయిల్ పట్టించినాక పిండి మనకు రవ్వ రవ్వలాగా అనిపిస్తుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. మీకు ఒకవేళ ఇలా రాలేదనుకోండి, ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి, ఇంకొక టీ స్పూన్ అంతా. ఇప్పుడు మనకు పిండి రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గా తడుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ వేయొద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ తడుపుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, నేను ఇక్కడ కొంచెంగా చేస్తున్నాను కాబట్టి పిండి మొత్తాన్ని ఒకేసారి తడుపుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ చేస్తున్నారనుకోండి, కొంచెం కొంచెంగా తడుపుకోవాలి. అలా చేయడం వల్ల మురుకులు అనేది క్రిస్పీగా గుల్లగా వస్తాయి. కాబట్టి కొంచెం కొంచెంగా పిండిని తడుపుకోవడం చాలా మంచిది. నేనైతే కొంచెం చేశాను కాబట్టి ఒకేసారి తడుపుకున్నాను. ఇప్పుడు మురుకులు వేసుకోవడానికి నేను ఇక్కడ మూడు హోల్స్ ఉన్న బిల్లని తీసుకున్నానండి. దీన్ని మిషన్కి పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది అందులో అతుక్కోకుండా ఉండడం కోసం ఒక టీ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు పిండిని తీసుకొని, పిండి ఒకవేళ మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ పిండి అనేది కొంచెం గట్టిగానే అయ్యింది. ఇది మన గట్టిగా ఉందనుకోండి, మనం దాంతో ఒత్తడానికి కొంచెం గట్టిగా వస్తుంది కాబట్టి ఎక్కువ ప్రెస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా లూజ్ చేసుకొని పిండిని పెట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం లూజ్గా చేసుకొని పెట్టేసుకున్నారనుకోండి, మనకు ఒత్తేటప్పుడు కూడా కొంచెం కష్టంగా ఉండదనమాట, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మీరు ఒక తడి బట్ట అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక మూత పెట్టేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. మనము అవి ఒత్తుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు దానిపైన ఒక వాయికి సరిపడా ఒత్తేసుకోవాలి. ఎందుకంటే మనం వేసుకోవడానికి కూడా ఆయిల్ వేడి కాగానే ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని ఇలా ఒక వాయికి సరిపడా వేసేసుకోవాలి. నేను ఇట్లా ప్లేట్లో చూపిస్తున్నాను కదా, మీరు కావాలంటే ఒక కాటన్ క్లాత్ పైన వేసుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్ పైన కూడా వేసుకోవచ్చు అండి. అవి ఈజీగా వచ్చేస్తాయి వాటిపైన వేసుకున్నా కూడా. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా. నేను ఇంకొక పద్ధతిలో కూడా చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్గా అలా తీసివేయడం కష్టంగా ఉంది అంటే ఇలా ఒక చిల్లుల గరిటె పైన కూడా దానికి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకొని ఇలా వేసేసుకొని డైరెక్ట్గా ఇలానే ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతం ఇలానే చేస్తానండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మురుకులకు ఎప్పుడైనా ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. అలాగే మనం వేసుకొని అవి కాల్చుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఫ్లేమ్ని కొంచెం తగ్గించినా ఆయిల్ లాగేస్తాయి అవి, కాబట్టి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను దానిపైన వేసినది కూడా ఎలా ఈజీగా వేసేసానో.
ఇలా అన్నీ వేసుకొని వెంటనే తిప్పకూడదండి. ఇలా నురగంతా తగ్గినాక రెండో వైపుకు తిప్పుకోవాలి. అప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే అవి సరిగ్గా కాలకుండా ఉంటాయి. అవి కాలేలోపు మనము నెక్స్ట్ ఇంకొక వాయి కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను నెక్స్ట్ వాయికి కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల పని కూడా ఫాస్ట్గా అవుతుంది, చేయడం కూడా ఈజీగా అయిపోతుంది. అంతలోపు ఇవి వేగిపోయాయి చూడండి. వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేయాలి. మనకి ఇందులో ఉన్న కలర్ కాదండి, తీసినాక ఇవి మళ్ళీ కలర్ కొంచెం చేంజ్ అవుతాయి, డార్క్ కలర్కి వస్తాయి. కాబట్టి కొంచెం తక్కువ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇలా ఆయిల్లోంచి తీసేసి ఒక బౌల్లోకి వేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా అదే విధంగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ని అస్సలు తగ్గించొద్దండి, హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఈ మురుకులను. అలా అయితేనే మనకు క్రిస్పీగా వస్తాయి. శనగపిండి తినని వాళ్ళకు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. చాలా బాగుంటాయి అసలు ఇవి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇవి చేసి పెట్టుకున్నారనుకోండి, చూడండి మీకు సౌండ్ చూస్తేనే అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజులైనా తినేయొచ్చండి. అదే టేస్ట్ అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. పిల్లలకు స్నాక్స్ లాగా పెట్టడానికి ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. కాబట్టి ఈసారి నేను చూపించిన పద్ధతిలో తప్పకుండా సంక్రాంతికి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.